జై శ్రీమన్నారాయణ అందరికీ. ఆలు గోబీ చేస్తున్నాను. గోబీ గోబీ ఉడికించి పెట్టుకున్నాను, క్యాలీఫ్లవర్, ఆలుగడ్డ కూడా ఉడికించి పెట్టుకున్నాను, టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నానండి. ఆవ నూనె వేస్తున్నాను. ఆవ నూనె ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను దీంట్లో. పసుపు, జీలకర్ర, ఉల్లిపాయలు. ఉల్లిపాయ కొంచెం కలర్ మారే వరకు వేగాలి ఆయిల్లో. ఉల్లిపాయ కొంచెం మగ్గింది. కరివేపాకు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో ప్యూరీ వేస్తున్నాను. పచ్చి వాసన పోయి ఆయిల్ వదిలేయాలి. అది టమాటో ప్యూరీలోంచి ఆయిల్ రావాలి. టమాటోలోంచి ఆయిల్ అంతా వదిలిందండి. ఇప్పుడు మనం రెగ్యులర్గా వేసుకునే మసాలాలు వేసుకుందాం. ఉప్పు, కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా. ఇది వేసి ఒక్కసారి కలుపుకొని దీంట్లో నీళ్లు పోసుకోవాలి. ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు ఆలూని అలాగే క్యాలీఫ్లవర్ని వేసుకుందాం. ఉడుకుతుంది ఇది, టమాటో ప్యూరీ అంతా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఆలు వేసాను, అలాగే కాలీఫ్లవర్ వేస్తున్నాను.
ఇవి రెండు ముందే ఉడికించుకోవాలి, కానీ మెత్తగా ఉడికించుకోకుండా కొంచెం ఒక ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మళ్ళీ దీంట్లో ఉడుకుతాయి కాబట్టి మంచి టేస్ట్, ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆలు గోబీ తీసేసుకుంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది, మంచిగా ఉడికిపోతుంది. ఆలు గోబీ రెడీ అండి. రెడీ అండి ఆలు గోబీ మసాలా. జై శ్రీమన్నారాయణ అందరికీ.